హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. ఈరోజు మనం వికలాంగుల కోసం కొత్త అప్డేట్ తీసుకొచ్చాను.
ఆలస్యం ఎందుకు, ఇంకా వార్తలోకి వెళ్ళిపోదాం.
ఇది కేవలం వికలాంగుల కొరకు మరియు ఎవరైతే శారీరకంగా అంగ వికలాంగులు ఉంటారో వారి కొరకు ఈ వీడియో చేయబడుతుంది. కాబట్టి తప్పక అందరూ తెలుసుకోవాలి. ఇది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.
వార్తలోకి వెళ్ళిపోదాం.
Thank you. పెన్షన్ నిబంధనలో మార్పులు, UDID card తప్పనిసరి. మార్చి 1 నుంచి కొత్త రూల్స్. ఇది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన పరిస్థితి. తెలంగాణలో దివ్యాంగులకు పెన్షన్ పొందడానికి కొత్త నిబంధనలు అమల్లోకి రాబోతున్నాయి. 2025 మార్చి 1వ తేదీ నుండి యూనిక్ డిజబిలిటీ ID card ఉన్నవారికి పెన్షన్ మరియు ఇతర ప్రభుత్వ సేవలు అందించనున్నాయి. ఈ కొత్త మార్పుల ప్రకారం సదరం సర్టిఫికేట్ స్థానంలో UDID card తప్పనిసరిగా ఉండాలి. కరీంనగర్ జిల్లా అధికారుల ప్రకటన మేరకు దివ్యాంగులకు వైకల్య శాతం ఆధారంగా UDID కార్డును జారీ చేయడం తప్పనిసరి. UDID card అంటే ఏమిటి? UDID card, unique disability ID card అనేది దివ్యాంగుల గుర్తింపు కోసం కేంద్ర ప్రభుత్వం జారీ చేసే ప్రత్యేక ID card. ఈ కార్డు ద్వారా దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ సంస్థల పథకాలు పొందేందుకు వీలవుతుంది. దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఐడి అన్నమాట ఇది. UDID అంటే దేశవ్యాప్తంగా మీరు గుర్తింపు పొందిన ID. Online validation and tracking system, పథకాల అర్హత నిశ్చయిత అండ్ వేగవంతమైన సేవలు. ఈ కార్డు ద్వారాగా మీకు ఇవన్నీ జరుగుతాయి. ఈ కార్డు ఎవరికి తప్పనిసరి అంటే అంధులు, వినికిడి సమస్య గలవారు, మానసిక వైకల్యం, అంగవైకల్యం, కుష్ఠవ్యాధులు. ఈ కార్డు లేని దివ్యాంగులకు మార్చి 1, 2025 తర్వాత పెన్షన్ మరియు ఇతర సౌకర్యాలు నిలిపివేయబడే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ UDID card చేయించుకోండి. ఈ కార్డు కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఆన్లైన్ దరఖాస్తులో నేను కింద మీకు లింక్ ఇస్తాను, వెబ్సైట్ లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీరు చూసుకోవచ్చు. అందులో కూడా మీరు చేసుకోవచ్చు, ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు రాకుంటే మీ సేవా కేంద్రాల ద్వారాగా మీరు వెళ్ళి చేయించుకోవచ్చు. ఇంకా మీకు ఎవరికైనా డౌట్ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను దీనికోసం ఎలా అప్లై చేయాలో కూడా నేను మీకు ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో నేను మీకు ఒక వీడియో కూడా మీకు మీ కొరకు చేసి పెడతాను. ఆసుపత్రి నిర్ధారణ, వైకల్యం శాతం నిర్ధారణ పరీక్ష జరిపించాలి. డాక్యుమెంట్ సమర్పణ. ఇది ఎలా చేసుకోవాలంటే మీరు ఆన్లైన్లో దరఖాస్తు వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి, లేక మీ సేవా కేంద్రాల ద్వారా సమీపంలోని మీ సేవా కేంద్రాల ద్వారా చేపించుకోవచ్చు. దీనికి కావాల్సిన సర్టిఫికేట్లు వైద్యులచే వైకల్య శాతం నిర్ధారణ సర్టిఫికేట్ జరిపించిన సర్టిఫికేటు, డాక్యుమెంట్లు ఏమేమి సమర్పించాలంటే ఆధార్ కార్డు, ఫోటో, వైద్య ధృవీకరణ పత్రం, మెడికల్ ఆఫీసర్ ఏదైతే మీకు చెక్ చేస్తారో ఆయన ధృవీకరించిన పత్రం, మీరు ఉండేది నివాస ధృవీకరణ పత్రం. ఈ నాలుగు మీరు తీసుకొని ఈ సేవకి వెళ్ళినట్లయితే వాళ్ళు మీకు అప్డేట్ చేస్తారు. తర్వాత మీరు UDID card అవసరం ఏంది అనుకుంటారు చాలామంది. దీనివల్ల మాకేంది అవసరం అంటే తెలంగాణ ఇంకా ఇతర రాష్ట్రాల్లో ప్రభుత్వ సేవలు పొందేందుకు అనివార్యం. పెన్షన్, రిజర్వేషన్లు, ఆరోగ్య భద్రత, ఉపాధి అవకాశాలకు అవసరం. సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ పొందడానికి ప్రధాన గుర్తింపు పత్రంగా ఉపయోగించవచ్చు. గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఏ పథకమైనా మీకు మొట్టమొదటిగా UDID card ఉందంటే మీకు ప్రథమ స్థానంలో ఉంటుంది అని ఈ యొక్క కార్డు మీకు వికలాంగులకు ఖచ్చితంగా ఇది ప్రభుత్వం అనేది, గవర్నమెంట్ ప్రభుత్వం అనేది మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. ఇంకా ప్రభుత్వ మార్గదర్శకాలు ఇంకా సూచనలు, జిల్లా కలెక్టర్లు UDID దరఖాస్తుల ప్రాసెస్ పర్యవేక్షణ, ఆసుపత్రి సిబ్బంది వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహణ, మీ సేవా కేంద్రాలు దరఖాస్తుల స్వీకరణ, డిజిటల్ రిజిస్ట్రేషన్లు, గ్రామ పంచాయతీలు, దివ్యాంగుల అవగాహన కార్యక్రమాలు. చాలామంది అనుకుంటారు UDID లేకుంటే ఏమవుతుంది అని అనుకుంటారు. కానీ అది లేకపోతే ఏమవుతుందంటే మార్చి 1, 2025 ఈ సంవత్సరం నుంచే తర్వాత లేని వారికి పెన్షన్ ఆపివేయబడే అవకాశాలు కూడా ఉన్నాయని మనకు వచ్చిన సమాచారం ప్రకారం నేను మీకు తెలియజేస్తున్నా. ఇతర రాష్ట్రాల్లో సంక్షేమ పథకాలు పొందలేరు. వేరే రాష్ట్రాల్లో కూడా ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళినారంటే అక్కడ కూడా సంక్షేమ పథకాలు పొందలేరు అనమాట. ఆరోగ్యం మరియు ఉపాధి అవకాశాలు కూడా కోల్పోవచ్చు. దీనివల్ల మీకు ఏదైనా హ్యాండిక్యాప్టల్ కింద ఏమైనా ఆరోగ్యం ప్రభుత్వం నుంచి వచ్చేటి వైద్య సేవలు కానీ అవి కూడా మీకు రాకపోవచ్చు. UDID card దరఖాస్తు గురించి మరిన్ని వివరాల కోసం జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ కార్యాలయాలను అధికారిక వెబ్సైట్. తెలంగాణ దివ్యాంగులకు పెన్షన్ కొనసాగించడానికి UDID card తప్పనిసరి. కొత్త నిబంధనలు మార్చి 1 నుండి అమలులోకి రానున్నాయి. అర్హులైన ప్రతి ఒక్కరూ వెంటనే తమ UDID కార్డును దరఖాస్తు చేసుకోవడం అవసరం. ఈ సమాచారం అవసరమైన వారికి షేర్ చేయండి. వెంటనే UDID card కోసం అప్లై చేయండి. ఇంకా ఇలాంటి వాటికి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే కొద్దిగా మాకు సపోర్ట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye.